పాటించాలని జాతీయ భద్రత మాసోత్సవాలు భారతదేశ వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలి. అట్లాగే లైసెన్స్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వాహనాలు నడపాలి. అలాంటి కొన్ని ట్రాఫిక్ రూల్స్ పైన అవగాహన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ప్రమాదాన్ని నివారించాలంటే రోడ్డు భద్రతను, దానికి ఉన్నటువంటి నియమ నిబంధనలు తప్పకుండా పాటించాలి. తద్వారా మనం క్షేమంగా గమ్యాన్ని చేరుకుంటాం. ఈ సందర్భంగా మా బాబన్న గారి నోట ఒక మంచి పాట.
భలే భలే బండి జోరుగా పోతుంది, మందు దాగి తోలితే ప్రాణమే పోతుంది.
భలే భలే బండి జోరుగా పోతుంది, మందు దాగి తోలితే ప్రాణం పోతుంది.
ఆ భలే భలే బండి జోరుగా పోతుంది, మందు దాగి తోలితే ప్రాణమే పోతుంది.
భలే భలే బండి జోరుగా పోతుంది, మందు దాగి ప్రాణం పోతుంది.
నీ ఇల్లు నీ ఇల్లు నీ ఆలి పిల్లలందరినీ ఆదిలుంచుకో, బతుకు భద్రమనేది మనసునుంచుకో. భలే భలే బండి జోరుగా పోతుంది, మందు దాగి తోలితే ప్రాణమే పోతుంది.
భలే భలే బండి జోరుగా పోతుంది, మందు దాగి తోలితే ప్రాణం పోతుంది.
ఆ భలే భలే బండి జోరుగా పోతుంది, మందు దాగి తోలితే ప్రాణం పోతుంది.
భలే భలే బండి జోరుగా పోతుంది, మందు దాగి తోలితే ప్రాణం పోతుంది.
ట్రాఫిక్ రూల్స్ నువ్వు పాటించు,
ట్రాఫిక్ రూల్స్ నువ్వు పాటించు,
లైసెన్స్ తప్పకుండా జేబులో ఉంచు,
లైసెన్స్ తప్పకుండా జేబులో ఉంచు.
ట్రాఫిక్ రూల్స్ నువ్వు పాటించు,
ట్రాఫిక్ రూల్స్ నువ్వు పాటించు,
లైసెన్స్ తప్పకుండా జేబులో ఉంచు,
లైసెన్స్ తప్పకుండా జేబులో ఉంచు.
మితి మీరి వేగాన్ని నువ్వు తగ్గించు, మితి మీరే వేగాన్ని నువ్వు తగ్గించు. చెవులల్లో తీగలు పెట్టి తలలో ఉంచు.
భలే భలే బండి జోరుగా పోతుంది,
మందు దాగి తోలితే ప్రాణం పోతుంది. భలే భలే బండి జోరుగా పోతుంది,
మందు దాగి తోలితే ప్రాణం పోతుంది.
హెల్మెట్ పెట్టుకొని తోలితే భద్రం,
హెల్మెట్ తోలితే తోలితే భద్రం,
ఆ హెల్మెట్ పెట్టుకొని తోలితే భద్రం,
హెల్మెట్ పెట్టుకొని తోలితే భద్రం.
ప్రాణానికి ముప్పు నుండి తప్పును గండం,
ప్రాణానికి ముప్పు నుండి తప్పును గండం.
సెల్ ఫోను మాట్లాడుతూ సెల్ ఫోను మాట్లాడుతూ తోలితే బండి,
సెల్ ఫోను రంగు రూట్ల బండ్ల భలే భలే బండి జోరుగా పోతుంది, మందు తాగి తోలితే ప్రాణం పోతుంది. ఏ భలే భలే బండి జోరుగా పోతుంది, మందు తాగి తోలితే ప్రాణం పోతుంది. భలే భలే బండి జోరుగా పోతుంది, మందు తాగి తోలితే ప్రాణం పోతుంది. భలే భలే బండి జోరుగా పోతుంది, మందు తాగి తోలితే ప్రాణం పోతుంది.
ఈ విధంగా తాగి డ్రైవింగ్ చేయడం వల్ల మరి ప్రమాదాలు పోతా ఉంటాయి.